నమస్కారం. ఈరోజు మనం వైకుంఠ ఏకాదశి యొక్క అసలైన శక్తిని తెలిపే ఒక అద్భుతమైన పురాణ గాథను చెప్పుకుందాం. చరిత్రలో ఎప్పుడూ జరగని వింత ఒకానొక సమయంలో జరిగింది. అదేంటంటే, నరకం పూర్తిగా ఖాళీ అయిపోయింది. యమధర్మరాజుకి చిత్రగుప్తుడికి పనే లేకుండా పోయింది. అసలు ఇది ఎలా సాధ్యం? దీని వెనుక ఉన్నది రుక్మాంగుడు అనే మహారాజు కథ. పూర్వం సూర్యవంశంలో రుక్మాంగుడు అనే గొప్ప విష్ణు భక్తుడు ఉండేవాడు. ఏకాదశి వ్రతానికి ఉన్న శక్తిని తెలుసుకున్న ఆ రాజు తన రాజ్యంలో ఒక కఠినమైన శాసనం తెచ్చాడు. నా రాజ్యంలో ఉన్న మనుషులకే కాదు, పశువులకు, పక్షులకు కూడా ఏకాదశి రోజున ఆహారం పెట్టకూడదు. సకల జీవరాశులు ఉపవాసం ఉండాల్సిందే అని ఆజ్ఞాపించాడు. దీని ఫలితం ఏమైందంటే, ఆ రాజ్యంలో చనిపోయిన ప్రతి ప్రాణి చేసిన పాపాలు తొలగిపోయి నేరుగా వైకుంఠానికి వెళ్లడం మొదలుపెట్టాయి. నరకం బోసిపోయింది. భయపడిన యమధర్మరాజు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి, స్వామీ, రుక్మాంగుడి వల్ల సృష్టి ధర్మం మారిపోయింది. పాపాత్ములు కూడా ఏకాదశి పుణ్యంతో స్వర్గానికి వెళ్తున్నారు. నా పని ఆగిపోయింది అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు రుక్మాంగుడి భక్తిని పరీక్షించడానికి లోక సమతుల్యత కోసం బ్రహ్మదేవుడు తన మానస పుత్రికగా ఒక అందమైన స్త్రీని సృష్టించాడు. ఆమె పేరే మోహిని. బ్రహ్మ ఆమెను భూలోకానికి పంపి రాజు వ్రతాన్ని భగ్నం చేయమని ఆదేశించాడు. వేట కోసం అడవికి వెళ్లిన రుక్మాంగుడు ఆమెను చూసి మోహించి పెళ్లి చేసుకుంటానని అడిగాడు. అప్పుడు మోహిని ఒక షరతు పెట్టింది. రాజా, నేను ఎప్పుడు ఏది కోరినా మీరు కాదనకూడదు. అలా మాటిస్తేనే మిమ్మల్ని పెళ్లాడతాను అని చెప్పింది. రాజు ఆమెకు మాటిచ్చాడు. కొన్నేళ్లు గడిచాయి. ఒక పవిత్రమైన ఏకాదశి రోజు వచ్చింది. రాజు ఉపవాస దీక్షకు సిద్ధమవుతుండగా మోహిని అడ్డుపడింది. ఆమె రాజుకి గతాన్ని గుర్తుచేస్తూ, రాజా, నాకు మాటిచ్చారు కదా! నా కోరిక ఏంటంటే, ఈ రోజు మీరు ఉపవాసం ఉండకూడదు. నాతో కలిసి మృష్టాన్న భోజనం చేయాలి. లేదా మీ మాట తప్పినట్టే అని పిడుగులాంటి మాట చెప్పింది. రాజు గుండె పగిలినంత పనైంది. ఓ మోహిని, నా రాజ్యం ఇస్తాను, నా సంపద ఇస్తాను, నా ప్రాణం కావాలన్నా తీసుకో. కాని హరివాసరాన అన్నం తినిపించి నన్ను పాపాత్ముడిని చేయకు అని బ్రతిమాలాడు. కాని మోహిని వినలేదు.
మాట నిలబెట్టుకుంటావా? లేక వ్రతం పేరుతో అబద్ధాల కోరువి అవుతావా అని నిలదీసింది. అప్పుడు రుక్మాంగుడు ధర్మానికి, భక్తికి మధ్య నలిగిపోయాడు. చివరకు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏకాదశి వ్రతాన్ని భంగం చేయడం కంటే ఈ శరీరాన్ని వదలడమే మేలు అనుకున్నాడు. కనీసం చనిపోయాక అయినా ఆత్మకు ఏకాదశి ఫలం దక్కుతుందని భావించి తన కత్తిని దూసి తన తల నరుక్కోవడానికి సిద్ధపడ్డాడు. కత్తి మెడ మీద పడే క్షణంలో భూమి కంపించింది. బ్రహ్మ సృష్టించిన మోహిని మాయమైపోయింది. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు గరుడ వాహనంపై ప్రత్యక్షమయ్యాడు. రుక్మాంగుడా, నీ భక్తి అచంచలమైనది. ప్రాణం మీద ఆశ ఉన్నా ఏకాదశి నియమాన్ని మాత్రం వదలలేదు అని మెచ్చుకున్నాడు. ఆ రాజుకి, అతని ప్రజలందరికీ మోక్షాన్ని ప్రసాదించాడు. అది ఏకాదశి శక్తి. జై శ్రీమన్నారాయణ.